మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే ఐదు వందల శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి అరవై ఎనిమిదవ కంచి కామకోటి పీఠాధిపతి నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా ముప్పై ఒక్క శ్లోకాలను ఎంచి మూక పంచశతీ సారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూకసారం ప్రాముఖ్యతను తెలుసుకున్నాం కదా. మూడవ శ్లోకం స్తుతి శతకం నుంచి తొంభైవది. పరామృత ఝరీప్లుత, శ్రేష్టమైన దివ్యామృత రసంలో తడిసినది, ఈ సమస్త జగములోని జనుల మనసులలో ఎల్లప్పుడూ నిత్యము ఆత్మరూపంలో లోపల పరమజ్ఞాన స్వరూపిణి ఏకాత్మరూపిణి అయ్యి బయట కూడా సంచరిస్తూ ఉంది. అంటే మాహేశ్వరి స్వరూపిణి సంపూర్ణ స్వచ్ఛమైన చైతన్య రూపంలో జగములోని జనుల లోపల మరియు బయట కూడా సంచరిస్తోంది. అలాగే సాధువులకు మహాత్ములకు నిరంతరము కాంచీనగరంలో తమ కళ్ల ముందు సాక్షాత్కరించే కామాక్షిమాత నా మనస్సులోని అహంకారమును తొలగించి నా హృదయమునందు ఎల్లప్పుడూ ప్రకాశించుగాక అని సారాంశము.
పరామృతఝరీప్లుతా జయతి నిత్యమంతశ్చరీ భువామపి బహిశ్చరీ పరమ సంవిదేకాత్మికా మహద్భిరపరోక్షితా సతతమేవ కాంచీపురే మమాన్వహమహం మతిర్మనసి భాతు మాహేశ్వరీ.